Hello students, welcome back to our channel Koti Meeseva. So ఈరోజు వీడియోలో మనం G D S S C G D Staff Selection Commission G D constable యొక్క అడ్మిట్ కార్డ్స్ అనగా హాల్ టికెట్స్ రిలీజ్ అయినాయి. వాటిని ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం అనమాట. సో దానికి సంబంధించిన వెబ్సైట్లో అఫీషియల్ వెబ్సైట్లో లింక్ ఉంటుంది, కానీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది అనమాట, అందరికీ అర్థం కాదు త్వరగా. సో ఇప్పుడు నేను అందరికీ అర్థమయ్యే విధంగా సింపుల్ వేలో చూపిస్తాను. సో ముందుగా మీరు ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో మీరు ఎస్ఎస్సి అని టైప్ చేయండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వెబ్సైట్ యొక్క లింక్స్ అనేవన్నీ కనబడతాయి. ఇక్కడ మీరు హోమ్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అందులో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే స్టాఫ్ సెలక్షన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన న్యూస్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు ఇస్తారనమాట, హైలైట్ చేస్తూ నోటిఫికేషన్ కావచ్చు, ఎగ్జామినేషన్ కీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇక్కడ అడ్మిట్ కార్డ్ అని కనబడుతుంది కదా, ఈ అడ్మిట్ కార్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అడ్మిట్ కార్డ్స్ అన్నీ కూడా రీజనల్ వైజ్ అయితే ఓపెన్ అవుతాయి. అంటే east region, south region, Karnataka, Kerala region, north region ఇలా ఈ విధంగా కనబడతాయి. మనది సౌత్ రీజన్ అనమాట. సో సౌత్ రీజన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అడ్మిట్ కార్డ్స్కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో అడ్మిట్ కార్డే కాదు, అన్ని రిజల్ట్స్, స్కిల్స్ ఇవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా సింపుల్గా డౌన్లోడ్ ఈ అడ్మిట్ అడ్మిట్ కార్డ్ మీద క్లిక్ చేస్తే అసలు ప్రజెంట్ ఏ అడ్మిట్ కార్డ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా కనబడతాయి. ప్రజెంట్ ఇక్కడ మనకి చూపిస్తుంది ఏంటంటే కానిస్టేబుల్ జీడీ అనమాట. సో ఈ ఒక్క అడ్మిట్ కార్డ్ అవైలబుల్గా చూపిస్తుంది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ యొక్క నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి డౌన్లోడ్ ఈ సబ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయితే అవుతుంది అనమాట. సో కొంతమందికి ఏంటంటే మొబైల్స్కి మెసేజ్ వస్తుంది, రోల్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ కాకుండా రోల్ నెంబర్ మెసేజ్ వస్తుంది. వాళ్ళు వాళ్ళ యొక్క roll number, candidate date of birth click చేసి డౌన్లోడ్ ఈ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయగానే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. ఇలా రెండు విధాలుగా రిజిస్టర్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, రోల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు. అని చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే ఏంటి, రోల్ నెంబర్ అంటే ఏంటి అనే డౌట్ కూడా ఉంటుంది. సో ఒకటే బండ గుర్తు, పదకొండు అంకెలు ఉంటే అది రిజిస్ట్రేషన్ నెంబర్, పది అంకెలే ఉంటే అది రోల్ నెంబర్. ఇదొక సింపుల్ వే అనమాట మీరు గుర్తుపెట్టుకోవడానికి. ఈ వెబ్సైట్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ మన ఛానల్లో ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు జాబ్ అప్డేట్స్ కూడా ఇవ్వాలా వద్దనేది మీరు డిసైడ్ చేయండి. జాబ్ అప్డేట్స్ కావాలంటే కింద కామెంట్లో జాబ్ అప్డేట్స్ అని ఇవ్వండి, వద్దు ఎడ్యుకేషన్ కావాలంటే ఎడ్యుకేషన్ అని చెప్పి.